రాష్ట్ర వ్యాప్తంగా అట్టహాసంగా గణేష్ నిమజ్జనోత్సవాలు. ఆటపాటల మధ్య శోభాయాత్రగా గంగమ్మ ఒడికి చేరుతున్న గణనాథులు. శోభాయాత్రలతో జనసంద్రంగా హైదరాబాద్ వీధులు. హుస్సేన్ సాగర్కు బారులు తీరిన వేలాది వినాయకులు. ముగిసిన ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో హైదరాబాద్లో విమోచన దినోత్సవం. తెలంగాణను పాలించిన ఏ ప్రభుత్వము విమోచన దినోత్సవాలను నిర్వహించలేదన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్. ఓటు కోసం అమరవీరుల త్యాగాలను, చరిత్రను విస్మరిస్తున్నారని విమర్శ. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవాలు. జిల్లా కేంద్రాల్లో జాతీయ పతాకాలను ఆవిష్కరించిన మంత్రులు, ఎమ్మెల్యేలు. డిసెంబర్ 9న సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామన్న సీఎం. మూడో దఫాలో మోదీ పాలనకు 100 రోజులు. 3 లక్షల కోట్ల మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను చేపట్టామన్న అమిత్ షా. 9 నెలలైన రాష్ట్ర ప్రభుత్వం 6 హామీలను నెరవేర్చలేకపోయిందని బండి సంజయ్ విమర్శ. ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి కేజ్రీవాల్ రాజీనామా. ఎల్జీకి రాజీనామా లేఖ అందజేత. ఢిల్లీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్న అతిశీ. పురుషుల ఛాంపియన్స్ హాకీ ట్రోఫీ విజేతగా భారత్. 1-0 తేడాతో చైనాపై విజయం.